హాయ్ అండి, welcome back to Madhu Inti Vanta. ఈరోజు మనం ఇంట్లోనే ఉన్న నార్మల్ రైస్తో సింపుల్గా ఈజీగా పలావ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. పలావ్ తయారీకి కావలసిన మసాలాలు: జాజికాయ, లవంగాలు, యాలకులు, మిరియాలు, బిర్యానీ ఆకు, అనాస పువ్వు, షాజీరా అన్నీ పక్కన పెట్టుకుందాం. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, ఇంకా ఒక క్యారెట్, ఒక పొటాటో, ఒక 7 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి పెట్టుకుందాం. ఉల్లిపాయని మరి చిన్నగా కాకుండా ఇలా పెద్ద సైజులో కట్ చేసుకోండి. క్యారెట్ని కూడా నేను చూపిస్తున్నట్టుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. పచ్చికాయని మొత్తం వేయకుండా ఇలా చిన్న ముక్కని పౌడర్గా చేసి వేయండి. ఇప్పుడు మనం ఒక బాండి పెట్టుకొని దాంట్లో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న మసాలాలన్నీ కూడా వాటిలో వేసి లైట్గా ఫ్రై చేయండి. అలాగే ఇప్పుడు ఫ్రై అయిన తర్వాత చేసుకున్న వెజిటేబుల్స్ కూడా వేసి ఇలా లైట్గా ఫ్రై చేయండి. కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా వేయండి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అలాగే మనం పౌడర్ చేసుకున్న జాజికాయ పౌడర్, ఇంకా ఒక 2 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాను కూడా వేయండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేటట్టుగా ఇలా గరిటెతో కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు పలావ్కి కావాల్సిన వాటర్ అయితే కొలిచి వేసుకుందాం. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వాటర్ వేయాలి. ఇది నార్మల్ రైస్ కాబట్టి నేను 2 గ్లాసెస్ రైస్కి 4 గ్లాసెస్ వాటర్ వేసాను. రుచికి సరిపడా కళ్ళుప్పు అయితే వేసాను. ఎసరు మరిగే వరకు మూత పెట్టేసుకుందాం. పలావ్కి కావాల్సిన రైస్ని కడిగి అయితే శుభ్రం చేసి పెట్టుకుందాం. నేను 2 గ్లాసెస్ నార్మల్ రైస్ని తీసుకొని ఇలా 3 టైమ్స్ కడిగి వాష్ చేసి పెట్టుకున్నానండి. ఇలా పొడి పొడిలాడుతూ వాటర్ లేకుండా పక్కన పెట్టేసుకోండి. ఈలోగా మనకి ఎసరు కూడా కాగిపోయింది. ఈ కడిగి పెట్టుకున్న రైస్ని ఈ ఎసరులో ఇలా జాలీతో వేసేసుకుందాము. రైస్ అంతా కూడా ఇలా వేసేసిన తర్వాత రైస్ అంతా బాగా మిక్స్ అయ్యేటట్లుగా ఒకసారి ఇలా కలుపుకోండి. రైస్ అంతా కూడా ఒకసారి జాలీతో మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్లు ఇలా కలుపుకొని మూత పెట్టేసుకోండి. ఒక 5 to 6 minutes వరకు అలా కుక్ అవ్వనివ్వండి. రైస్ బాగా కుక్ అయిన తర్వాత చూసారుగా, ఒకసారి మూత తీసి చూడండి, 60% అనేది కుక్ అయింది. ఇప్పుడు మనం గరిటెతో ఒకసారి రైస్ అంతా కూడా ఇలా కలపండి. కలిపిన తర్వాత మళ్ళీ ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టేయండి. 2 మినిట్స్ తర్వాత 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, పలావ్ అనేది చక్కగా కుక్ అయిపోయింది. చూసారుగా ఎంత గుమగుమలాడుతుందో, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు లాస్ట్లో మనం దీంట్లో కొంచెం కొత్తిమీర చల్లుకుందాం. ఎంతో టేస్టీగా ఇంకా ఈజీగా ఈ పలావ్ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం ఈ పలావ్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని చికెన్తో కానీ మటన్తో కానీ పొటాటో కర్రీతో కానీ తిన్నామంటే అదిరిపోతుందండి. మరి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.